హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ Royal Recipes. ఏంటి ఫ్రెండ్స్, కర్రీస్ చూసి దండి దండిగా ఉన్న ఏ రెసిపీ చేసేస్తున్నారు ఏంటో అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, నేనైతే ఏ రెసిపీ చెయ్యట్లేదు. సో విజయవాడలో ఈరోజు మా వదిన వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనవడికి పాఠశాల ఫంక్షన్ జరుగుతుందనమాట. సో దానికోసం మేము ఇవాళ అయితే విజయవాడ రావడం జరిగింది. సో ఆ ఫంక్షన్లో ఖాళీగా ఉండడం దేనికా అని చెప్పి అక్కడ వంట వాళ్ళు ఏ రెసిపీ చేస్తున్నారా ఏంటా అని చెప్పి నేనైతే సరదాగా కాసేపు ఉన్నాయన్నీ కూడా వీడియోస్ తీసుకుంటా వెళ్తున్నాను, వాళ్ళు ఏ ఏ ఐటమ్ చేస్తున్నారు ఏంటనేది. సో నాకు కూడా అయితే తెలియదు ఈ ఐటమ్స్ అయ్యేదాకా ఏం చేస్తున్నారు ఏంటనేది. అండ్ అలాగే ఇవాళ కొంచెం లైట్గా వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్. అక్కడ మా వాళ్ళు కూడా కొంచెం హడావుడి పడుతున్నారు. గబగబా వంట అనేది అయిపోతే తొందరగా భోజనాలు చేసేస్తే ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారని చెప్పి సో హడావుడిగా అయితే చేస్తున్నారు. అండ్ అన్నీ వచ్చేసినాయి. సో పొయ్యి కూడా, కట్టెల పొయ్యి కూడా చాలాసేపు అయితే వెలగలేదు, చల్లదనానికి లైట్గా తుప్పర వర్షం పడుతుంది. సో అట్లాగట్లాగా వంట ఆయన కూడా ఆ పొయ్యిని అనేది కొంచెం కష్టపడి వెలిగించాడు. సో అండ్ అన్నీ అయితే రెడీ అవుతున్న ప్రాసెస్ అంతా కూడా. ఇంకా అక్కడ మా మగవాళ్ళు కూడా ఇంకేమైనా కావాలా ఏంటా అని చెప్పి అక్కడ వంట వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నారు. సో వీళ్ళైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్నారు. పచ్చిమిర్చి అని, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్ని సన్నగా కోసేసుకొని రెడీ పెట్టుకున్నారు. అండ్ అలాగే టమాటాలు కూడా ఒక 2 బకెట్ల వరకు కోసారనమాట. సో ఇది కర్రీకిను అండ్ ఇంకేయో కల్లి అట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో అల్లం చిన్నులపాయ పేస్ట్ అనమాట ఇది. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నారు. సో ఈలోపు నేను లోనకి వెళ్ళి వచ్చిన గ్యాప్లో అయితే వీళ్ళు ఒక పెద్ద బాండీలో ఆ మటన్లో అనమాట ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం, ఇంకా దాంట్లోకి వేయాల్సిన గరం మసాలా పౌడరు, కొత్తిమీర, కరివేపాకు అండ్ ఆయిల్ అన్నీ కూడా యాడ్ చేశారనమాట. సో ఈ ఆయిల్ అయితే నేను చూసి అమ్మో చాలా ఎక్కువ అయిపోద్దేమో అనుకున్నాను. సో ఎంతైనా పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇన్ని కేజీస్కి ఇన్ని లీటర్లు ఆయిల్ పట్టుద్ది అని తెలుసు కాబట్టి గబగబా వేశారు. అదే మనమైతే ఆలోచించాల్సి వస్తుంది, అమ్మో ఎక్కువ అయిపోద్దాం, ఎక్కువ పట్టుద్దా తక్కువ పడుద్దా అని చెప్పి ఒక 5 నిమిషాల పాటు ఆలోచిస్తాము. సో ఎట్లా అయినా వంట అనేది చేస్తూ ఉంటే రోజు తొందర తొందరగా అనేది అవుద్ది, ఏది ఎంత అనేది ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. సో ఇదైతే ఇప్పుడు కళ్యా కోసం అనమాట. వంకాయలు, పచ్చిమిరపకాయలు, సొరకాయ ముక్కలు అన్నీ కోసేసి కళ్యా అయితే పెట్టేశారు. సో ఇప్పుడు ఇది కట్టెల పొయ్యి మీద అయితే మటన్ అనమాట. ఇదేమో మామూలు స్టవ్ మీద వండేస్తున్నారు కళ్యా కోసం. కళ్యా కూడా రెడీ అవుతుంది. సో కళ్యా అనేది ఒక 2 నిమిషాల పాటు వాళ్ళు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసి 2 నిమిషాల పాటు వేయించేసి వాటర్ యాడ్ చేసేస్తున్నారు. సో ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. ఒక 20 kgs chicken అనమాట ఇది.
ఇది చికెన్ 65 కోసం దీంట్లో వీళ్ళేమో కొంచెం శనగపిండి అనేది యాడ్ చేస్తున్నారు. ఎంత అనేది నాకు ఐడియా లేదు. శనగపిండి అనేది వేస్తున్నారు అనమాట. శనగపిండి వేసాక దాంట్లో కొంచెం ఇదిగో సాల్ట్ కూడా అనేది యాడ్ చేస్తున్నారు. ఈ సాల్ట్ అనేది కూడా దానికి ఎంత పట్టుద్ది ఏంటని చెప్పి యాడ్ చేస్తున్నారు అనమాట. సో ఈ సాల్ట్ కూడా యాడ్ చేసేసాక దాంట్లో నెక్స్ట్ వచ్చేసి ఏం వేస్తున్నారా అని చెప్పి చూస్తున్నాను. నేను కూడా ఏమైనా వెరైటీ చేస్తారేమో నేను కూడా నేర్చుకుందాం అనుకున్నాను. సో ఇదైతే అల్లం చిన్నులపాయ పేస్ట్ అనమాట. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది కూడా యాడ్ చేశారు. అండ్ ఇంకా దీంట్లో ఏమేమి వేస్తారో చూద్దాము. సో వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం అనమాట. కారం ఎంత వేసారో కూడా అది కూడా తెలియదు ఫ్రెండ్స్, నేనైతే అడగలేదు వాళ్ళకి, వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు. అండ్ కారము అండ్ అలాగే ఇది చికెన్ మసాలా పౌడర్ అంట. చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశారు. దాని తర్వాత ఇది వచ్చి కార్న్ఫ్లవర్ అనమాట. కార్న్ఫ్లవర్ కూడా పోసేసారు మొత్తం. ఈ కార్న్ఫ్లవర్ వచ్చి ఒక పావు కిలో ప్యాకెట్. అండ్ అలాగే దీంట్లో ఎగ్స్ అనేది యాడ్ చేస్తున్నారు టేస్ట్ రావడం కోసం. అండ్ ఎగ్స్ కూడా ఒక 6-7 ఎగ్స్ దాకా అయితే వేశారండి. ఈ ఎగ్స్ కూడా వేసేసాక దీంట్లో ఫైనల్గా ఇంకేం వేస్తారు ఏంటా అని చెప్పి నేనైతే చూస్తున్నాను. సో ఎగ్స్ అయితే యాడ్ చేసేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో గరం మసాలా పౌడర్ అంటే ఇది గరం మసాలా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేశారు. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి దీన్ని వాళ్ళు చక్కగా అండ్ ఇది ఫుడ్ కలర్ అనమాట. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశారు. ఒకసారి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా కలుపుకుంటున్నారు. మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకున్నారు ఫ్రెండ్స్. అండ్ నేను ఈ లోపు లోనకి వెళ్తున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారా ఏంటా చుట్టాలనేది చూద్దామని చెప్పి. సో ఈ గ్యాప్లో వీళ్ళు చికెన్ ఫ్రై అయితే వేయించేశారు ఆల్రెడీ. నేను లేటుగా వచ్చాను వీడియో తీసుకోవడానికి. అండ్ చికెన్ ఫ్రై కూడా వేపేశారనమాట, చక్కగా తీసేశారు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చి గారెలు వేస్తున్నారనమాట. ఈ గారెలు అనేది ఫస్ట్ చూడడానికి నాకు తెల్లగా కనిపించినాయి. నేనైతే అడిగాను, ఇంత తెల్లగా ఉన్నాయి కదండి ఏగ్ని లేదా అని చెప్పి అడిగాను. వీళ్ళు మళ్ళీ దాన్ని సెకండ్ ట్రిప్ అందులో వేసి వేయించాలన్నారు. సో ఒకసారి వేసాక మళ్ళీ రెండో ట్రిప్ కూడా వేశారు. సో మంచి కలర్ అయితే వచ్చినాయి. గారు కూడా చాలా బాగుందండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉన్నాయి గారెలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి కలర్ఫుల్గా బాగున్నాయి. అండ్ దాని నెక్స్ట్ వచ్చేసి ఇదేమో బ్రెడ్ హల్వా కోసం అంట. ఈ బ్రెడ్ హల్వా అనేది కూడా రెడీ చేశారు. సో వంటలన్నీ ఒక్కోటి ఒక్కోటి అయితే రెడీ అయిపోతున్నాయి. ఈ బ్రెడ్ హల్వాలో కూడా అన్నీ కలిపేశారు. ఈ నెయ్యి అని, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు, దాంట్లో వేయాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కలుపుతున్నారు. దీంట్లో ఇంకా నెయ్యి అనేది యాడ్ చేయాలన్నారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బిర్యానీ కోసం అంటే అండి ఇదంతా కూడా.
ఇప్పుడు దేనికి బిర్యానీకా ఇది?
సో కొంచెం మంట పెద్దగా వస్తుంది, నేనైతే దగ్గరగా లేను, ఎందుకన్నా మంచిదని కొంచెం దూరం నుంచే ఉన్నాను. సో ఎట్లా చేశానో మొత్తం చూడలేదు. ఇది బిర్యానీ రైస్ అనమాట, ఓన్లీ బిర్యానీ రైస్. ఇదేమో పెరుగుచారు, పెరుగుచారు అనేది కూడా ప్రిపేర్ చేసేసారు. సో ఇదేమో బ్రెడ్ హల్వా. ఫైనల్గా అయితే భోజనాలకు స్టార్ట్ చేయడం కోసం అన్నీ రెడీ చేసి పెట్టినారు. బ్రెడ్ హల్వా, మామూలు బిర్యానీ, గారెలు అండ్ అలాగే చికెన్ 65.
అండ్ ఇంకోటి వచ్చేసి మటన్ కర్రీ అనమాట. ఇది గ్రేవీ గ్రేవీగా జ్యూసీగా బాగున్నట్టుంది. అండ్ ఇది వచ్చి కళ్యా పెరుగుచారు. అండ్ భోజనాలకైతే రెడీ చేసేసారు అన్నీ కూడా. సో యాక్చువల్గా అయితే ఫంక్షన్ జరుగుతా తీద్దాం అనుకున్నాం. అబ్బో అక్కడ మా పిల్లలు అయితే వాటర్స్ అనేది పెడుతున్నారండి. అది పిల్లలకి అదొక సరదండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్తే వాటర్ సప్లై చేయాలి అన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళకి అనిపిస్తుంది. సో ఓకే, భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ వర్షం పడుతుంది కాబట్టి ఫస్ట్ భోజనాలు స్టార్ట్ చేసేస్తే బెటర్ అనిపించింది. సో మా రిలేటివ్స్ అందరూ కూడా భోజనాలు అనేది పెట్టించేసుకుంటున్నారు. ఇరుగు పొరుగు వారు కూడా వచ్చారు. సో అక్కడ ఏం కావాలి ఏంటి అని చెప్పి హడావుడిగా చూస్తున్నారు, అందరికీ అన్నీ వస్తున్నాయా లేదా ఏంటి అనేది. సో భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, చక్కగా తినేస్తున్నారు అందరూ కూడా. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత మా బాబుకి జరగాల్సిన ఫంక్షన్ ఏంటనేది చూద్దాము. సో ఇందులో మటన్ కర్రీ, గారి, బిర్యానీ, చికెన్ 65 తింటున్నారనమాట. కర్రీస్ కూడా అన్నీ చాలా బాగున్నాయి అన్నారు. సో 1 by 1 తింటున్నారు ఫ్రెండ్స్. అక్కడ మా పిన్ని అయితే వీడియో తీస్తున్నానని చెప్పి షాక్ అయ్యింది. అయినా ఏం పర్లేదులే వీడియోలో పడతాం అని చెప్పి ఓకే అని తలకాయ ఊపింది. మా పిన్ని కూడా చక్కగా తినేస్తుంది. సో లోన్కి వచ్చాను, లోన్ ఎట్లా చేస్తున్నారు ఏంటా అని చెప్పి. సో ఇక్కడ పూల్ డెకరేషన్ చేస్తున్న మనిషి అయితే బాబుకి మేనత్త అనమాట. సో ఈ కష్టం అంతా కూడా మేనత్తదే. పాపం ఈ ఫంక్షన్ అనుకున్న దగ్గర నుంచి డెకరేషన్ చేయడం కానీ వర్క్ కానీ అంతా కూడా మేనత్తే చేస్తుంది. మొత్తం కూడా క్రెడిట్ అంతా కూడా వాళ్ళ మేనత్తకే ఇవ్వాలి. సో ఈ మేనత్త అనమాట. అండ్ ఆపోజిట్లో ఉన్న ఈవిడేమో బాబు తల్లి అనమాట. బాబు తల్లి కూడా కొంచెం హెల్ప్ అనేది చేస్తుంది. మా బాబుకి మేము చేసుకోకపోతే ఎట్లా అనుకున్నారేమో, హెల్ప్ చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ పూలు అల్లుతున్నారనమాట. పూలు అల్లేదేమో మా అత్తగారు అనమాట. మా అత్తగారు పూలు బాగా గుప్తంగా అల్లుతారని చెప్పి మంచి టాక్ అండి మా రిలేటివ్స్లో. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమె ముందు పూలు తెచ్చి పడేస్తారు. సో ఇక్కడ వచ్చేటప్పటికి బాబు ఉయ్యాల కోసం ఒక డెకరేషన్ చేస్తున్నారు మా హస్బెండ్ను అండ్ మా పిన్ని గారు. అందులో నేమ్ అనేది ఉంటుందంట, ధర్మాకోల్స్ అన్నీ వేసి క్లోజ్ చేశారు అదంతా. ఆ తర్వాత ఉయ్యాలు వేసినప్పుడు తీస్తారంట. చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే మా వదిన వాళ్ళు, వాళ్ళ కోడలు, వాళ్ళ అమ్మాయి పాపం చాలా కష్టపడ్డారంట. మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ చేశారు. పాపం ఇల్లంతా కూడా వాళ్ళే చాలా కష్టపడి డెకరేషన్ చేసుకున్నారు. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ అంతా వాళ్ళు రెడీ చేసేసారు. సో అందులో మా పాత్ర అనేది ఏం లేదు. జస్ట్ ఇంకో రూమ్లోకి వెళ్ళి చూస్తే ఇక్కడ మా పిల్లలందరూ అండి, మా మరిది పిల్లలు, మా బాబాయ్ పిల్లలు అండ్ మా పిల్లలు. పిల్లలందరూ సరదా కూర్చొని చక్కగా కబుర్లు ఆడుకుంటున్నారు. ఇట్లా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడే కదా ఫ్రెండ్స్ చక్కగా పిల్లలందరూ ఒక చోట మీట్ అయ్యి సరదా సరదా కబుర్లు చెప్పుకుంటారు. ఫోనుల్లో ఏముందండి, ఏదో 2 నిమిషాలు మాట్లాడతారు, పెట్టేస్తారు. అందుకే ఇట్లాంటి ఫంక్షన్స్కి వెళ్ళాము చక్కగా అందరూ మీట్ అవుతారు, సరదా సరదాగా ఉంటుంది. సో ఇక్కడ మా బాబు దగ్గర అయితే మా బాబాయ్ వాళ్ళ మనవడు అనమాట. వీడు కూడా బాగా ఆడేసుకుంటున్నాడు చక్కగా, అందరికీ చక్కగా ముద్దులు పెట్టేస్తున్నాడు.
వాడు గోల వాడిది. చిన్నపిల్లలకి ఏంటంటే ఒక నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి అదొక సరదా అనేది ఉంటుంది, ఏందో ఆటతనంగా. మొత్తానికి ఇల్లు అయితే సందడి సందడిగా పిల్లలతో భలే ఉందండి. మా అత్తగారు అయితే తలకాయ నొప్పి వచ్చేస్తుందమ్మా అన్నారు. అయినా కూడా పిల్లలకి సరదా సరదా అండి. ఈ బుడ్డాడైతే అసలు ఎవరిని లెక్క చేయట్లేదు, ఏది ఏమైనా సరే వాళ్ళు తగ్గేదే లేదన్నట్టు చక్కగా వాడు మాత్రం ఆడేసుకుంటున్నాడు, ఎవరున్నా లేకపోయినా కూడా. పిల్లలు అట్లా చక్కగా ఏడిపించకుండా వాళ్ళ మానాన వాళ్ళు ఆడుకుంటా ఉంటే మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ అలాగే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా కూడా పోనీలే బాబు ఆడుకుంటాడు, మనల్ని ఇసుకీరు అని చెప్పి అదొక ఆలోచన అయితే ఉంటుంది. సో ఫైనల్గా మా పిల్లలందరూ కూడా బాగా అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాము మేము. సో ఇట్లాగే మీరు కూడా సరదాగా ఎప్పుడైనా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళండి. అండ్ అలాగే చక్కగా వెకేషన్స్ ఉన్నప్పుడు కూడా చక్కగా తీసుకెళ్లారంటే అందరితో సరదా సరదాగా ఉంటుంది. ఇవాళ అయితే మా బాబుతో అయితే అందరూ తెగ ఆడుకున్నారు మా బాబుని. అసలు మా బాబు కొంచెం మెత్తగా ఉంటాడండి, వాడు కొంచెం ఎట్లయినా సరే డీసెంట్గా ఉంటాడు. అందుకోసమే వీడిని ఎట్టాగైనా సరే అందరినూ కలవనివ్వాలి అని చెప్పి మా పిల్లలు వాడిని ఆడేసుకున్నారు. వీడు కూడా తగ్గేది లేదా అన్నట్టు పిల్లల్ని కూడా బాగా ఆడిస్తున్నాడు మా బాబు. మా బాబుకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అండి, చిన్నపిల్లలతో ఆడుకుంటాడు. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉయ్యాల ఫంక్షన్ చేయడం కోసం రెడీ అయితే అయిపోయింది, ఉయ్యాల రెడీ అయిపోయింది. అండ్ ఇది లాస్ట్ బిట్ పెట్టానండి నేను, స్టార్టింగ్లో మర్చిపోయాను. ఇట్లా ఈ విధంగా డెకరేషన్ అయితే జరిగిందనమాట. ఇంకా ఫంక్షన్ అనేది స్టార్ట్ చేసేస్తున్నారు. 2:30 నుంచి టైం బాగుందన్నారు బాబును ఉయ్యాల్లో వేయడానికి. సో ఉయ్యాల్లో అయితే ఒక 5 ముత్తైదుల వరకు పండు తాంబూలం పెట్టేశారనమాట. ఇతను బాబు వాళ్ళ తాతయ్య అనమాట. ఏమి మురిసిపోతున్నాడు అండి మనమని చూసి. కానీ ఏదైనా సరే పిల్లలు పుట్టాక పెద్దయ్యేదాకా వాళ్ళని పెంచి పోషించి దాని తర్వాత వాళ్ళ పిల్లలకి పెళ్ళయ్యాక వాళ్ళకి పిల్లలు పుడితే అసలు ఆ సంతోషమే వేరండి ఆ పెద్దవాళ్ళకి. అండ్ అలాగే ఇప్పుడు బాబుకి బహుమతిగా వాళ్ళ నాయనమ్మ తాతయ్య అయితే గోల్డ్ చైన్ అనేది వేస్తున్నారు. సో వాళ్ళ స్తోమత తగ్గట్టు చైన్ అనేది వేశారనమాట బాబుకి. ఈ బాబు కూడా ఇవాళ చక్కగా మంచి యాక్టివ్గా ఉన్నాడండి, అస్సలు ఏడవలేదు. కొంతమంది పిల్లలు అయితే ఏదైనా ఫంక్షన్ అనగానే ఏడుస్తూ ఉంటారు, ఎవరి చేతుల్లోకి వెళ్ళరు. కానీ వీడు మాత్రం చాలా లక్కీ అండి, అసలు వాళ్ళకి ఏడిపించకుండా చక్కగా ఉన్నాడు అనమాట. అది మా అన్నయ్య కూడా చాలా కంగారు పెడుతున్నాడు, తొందరగా ఫోటోలు వీడియోలు తీయండి అయ్యా, వాడు కనుక ఏడుపు మొదలు పెట్టాడంటే ఆపడు అని చెప్పి. సో ఫైనల్గా వాళ్ళు చాలా సంతోషంతో చాలా హ్యాపీగా బాబునైతే ఉయ్యాల్లో వేసేస్తున్నారు. పెద్దవాళ్ళ చేతుల మీద వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి వాళ్ళ బాబు పేరెంట్స్ అయితే వాళ్ళ నాయనమ్మ తాతయ్య చేత వేయించారు. అసలు వాళ్ళ ఆనందం ఆనందం కాదండి, వేయంగానే అందరూ అయితే క్లాప్స్ అయితే కొట్టేశారు. బాబుకి అందరు బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారండి, బాబు నుండి నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని. సో ఎంత సంతోషం పడుతున్నారో చూడండి అసలు ఆ ఫ్యామిలీ మెంబర్స్.
అండ్ అలాగే మన బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళందరికీ ఇద్దాము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. అండ్ నెక్స్ట్ దీని తర్వాత ఇంకా పిల్లలందరూ కూడా ఎవరు మా నాన్న వాళ్ళు ఎవరు బిజీలో వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇక్కడ బాబు దగ్గరకు వచ్చేటప్పటికి అండ్ నెక్స్ట్ బాబు చెవులో పేరు ఏదో చెప్పాలి కదండి, పెట్టిన పేరు. అది నాయనమ్మ తాతయ్య అయితే బాబు చెవులో ఒక 3 సార్లు పెట్టిన పేరు అయితే పలుకుతున్నారనమాట. అది అట్లా పేరు పలికాక దాని తర్వాత బాబు అనేది కూడా చాలా హ్యాపీగా చూడండి ఫ్రెండ్స్, బో క్యూట్ బాయ్ ఎంత బాగున్నాడు, చక్కగా భలే చూస్తున్నాడు ఆడుకుంటా కూడా అది. అండ్ నెక్స్ట్ బాబులు ఉయ్యాలు వేసాక ఒక 3 నిమిషాల పాటు అట్లా ఊపాలన్నమాట. అదొక సాంప్రదాయం పద్ధతి అనమాట. ఇట్లా ఉయ్యాలను కూడా ఊపేస్తున్నారు వాళ్ళు. మా అన్నయ్య అయితే అసలు చూడండి మొహంలో ఎంత ఆనందమో మా అన్నయ్య వదినికి, అసలు మనవడు వచ్చాడు. ఏంటంటే ఇప్పుడు ఒక 25 ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పసికందు వచ్చింది కదండి, ఆ ఆనందమే వేరండి ఆ పెద్దవాళ్ళకి. ఇంకా వాళ్ళు ఇప్పుడు దాకా కష్టపడిందంతా కష్టం మర్చిపోయి ఇప్పుడు సంతోషపడే టైం అనమాట వాళ్ళు. ఇట్లా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే హ్యాపీనెస్ ప్రతి కుటుంబంలో కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ పైనున్న దాంట్లో బాబు పేరు అయితే రాశారు. దాంట్లో బాబు పేరు రాసి ధర్మాకోల్ బాల్స్ అయితే వేశారు. సో దాన్ని కింద నుంచి పీకితే ఈ బాబు పేరు అనేది కనపడుద్ది అని చెప్పి చూస్తున్నారనమాట. సో కింద ప్లాస్టర్ అనేది వేశారు. ప్లాస్టర్ అయితే పీకి దాన్ని నల్లగా ధర్మాకోల్స్ అయితే వదులుతున్నారు పేరు రావడం కోసం. పేరు అనేది కూడా పేరు వచ్చి దక్షిత్ అనమాట. పేరు కూడా చాలా అంటే చాలా బాగుందండి. దక్షిత్ అనేది చాలా బాగుంది ఆ పేరు. అండ్ బాబు కూడా చాలా క్యూట్గా ఉన్నాడు. పేరు చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఫైనల్గా అయితే మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. బాబుకి మా యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబు వాళ్ళిద్దరు పేరెంట్స్ అనమాట. పేరెంట్స్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మ్యారేజ్ అయిన 1 ఇయర్కే తొందరగా బాబు అయితే పుట్టేశారు వాళ్ళకి, లేట్ అవ్వకుండా. వాళ్ళ సంతోషమే సంతోషం అండి. పేరెంట్స్కి కూడా పిల్లలు పుడితే ఒక తల్లికి ఎంత సంతోషం అనేది మామూలుగా చెప్పలేము, అది అనుభవిస్తే కానీ తెలుస్తుందండి. అండ్ అట్లాగే నెక్స్ట్ వచ్చేసి బాబుకి గిఫ్ట్స్ ఇవ్వాల్సిన వాళ్ళు ఏమన్నా ఉండాల్సిన కూడా 1 by 1 వస్తున్నారు. అండ్ పేరెంట్స్ బాబుకి అక్షంతలు వేసేసారు. అండ్ నెక్స్ట్ వీళ్ళు వచ్చి బాబుకి అమ్మమ్మను అండ్ అలాగే మావయ్య అనమాట. వీళ్ళు అమ్మాయి తరపున కుటుంబ సభ్యులు. అండ్ వాళ్ళు స్తోమ తగ్గట్టు బాబుకి గిఫ్ట్ అనేది ఇచ్చారు, అక్షంతలు వేసి బొట్టు అది పెట్టారు. నెక్స్ట్ ఇట్లాగా మా ఫంక్షన్ అనేది చాలా హ్యాపీగా బ్లెస్సింగ్స్తో జరిగిందండి. వాన కూడా పడుతుందేమో అని చెప్పి అనుకున్నాము బాగా. సో వర్షం కూడా అంత పెద్దగా అయితే ఏం పడలేదండి, దేవుడి దయ వల్ల లైట్గా పడింది వర్షం కూడా. భోజనాలు అన్నీ అయిపోయాక ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాక వర్షం అనేది కొంచెం గట్టిగా పడింది. ఫైనల్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీ అండి. అండ్ వీళ్ళిద్దరూ వచ్చేసి ఇప్పుడు మా అత్తగారు అనమాట. మా అత్తగారును అటు పక్కన కూడా మా అత్తగారు వాళ్ళ వదిన గారు, అంటే మా అత్తగారు అన్న భార్య అనమాట. వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇట్లా రిలేటివ్స్ అందరూ కూడా వన్ బై వన్ వచ్చి ఫోటోలు వీడియోలు దిగడం జరుగుతుందనమాట. ఇప్పుడు ఈ బాబు పేరెంట్స్ ఆపోజిట్లో ఉన్న ఆవిడేమో వాళ్ళ అక్క అనమాట. అంటే బాబుకి పెద్దమ్మ అవుద్ది. అండ్ నెక్స్ట్ వచ్చి ఈవిడ మేనత్త అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి వీళ్ళందరూ కూడా ఇరుగు పొరుగు వాళ్ళు. అలాగే నెక్స్ట్ వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. ఇది బాబు మేనత్త ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు కూడా సరదా సరదాగా వచ్చి ఎంజాయ్ చేశారు. చిన్నపిల్లలు కదండి, అందరూ చిన్నపిల్లలాగా అయిపోయి చక్కగా ఎంజాయ్ చేశారు. అసలు చిన్నపిల్లలు అంటే ఇదిగోండి ఇక్కడ మా కోతులండి వీళ్ళు. అసలు ఈ ఫంక్షన్ అంతా అయ్యిందో లేదో ఆ ధర్మాకోల్స్ అన్నీ కూడా ఒకరి మీద ఒకరు వేసుకుంటూ సరదాగా అందరినీ నవ్విస్తూ కవ్విస్తూ, అసలు ఏ ఫంక్షన్కైనా సరే పిల్లలు అనేది లేకపోతే అసలు ఆ ఫంక్షన్ అనేది వేస్ట్ అండి. మనం ఏదో తలకాయ నొప్పి పుడుతుంది అనుకుంటాం కానీ వాళ్ళతోనే ఎంజాయ్మెంట్ అంటా కూడా. అండ్ అట్లాగే నెక్స్ట్ అందరూ కూడా ఫోటోలు వీడియోలు అన్నీ అయితే తీయడం జరిగింది. చక్కగా సక్సెస్ఫుల్గా అయితే ఈ ఫంక్షన్ అనేది జరిగింది ఫ్రెండ్స్. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా రోజుల తర్వాత మేము సమ్మర్ హాలిడేస్కి కూడా బయటకు రాలేదు. సో కొంచెం ఎండలు అప్పుడు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఆఫ్టర్ సమ్మర్ హాలిడేస్ తర్వాత ఈ ఫంక్షన్కే వచ్చాము. ఇక్కడైతే బాబు తండ్రి అండి అసలు మామూలుగా మురిసిపోవట్లేదు కొడుకుని చూసి. అండ్ పేరెంట్స్ అంటా ఉంటారు కదండి, బాబు నీలాగే ఉన్నాడు అచ్చం అది ఇది అంటే వాళ్ళకి అదొక రకమైన సంతోషంగా ఉంటుంది, వాళ్ళ హ్యాపీనెస్ వేరు. అండ్ ఉయ్యాలు ఊగుతుంది చిన్న పాప, ఆ బాబుకి అక్క అనమాట. సో అక్క అంటే వాళ్ళ పెద్దమ్మ కూతురు. ఆ పాప కూడా ఓ తెగ తమ్ముడు తమ్ముడు అని చెప్పి ఉయ్యాలు ఊపేస్తుంది. ఫైనల్గా ఇదిగో మా పిల్లలు కూడా ఉయ్యాలు ఊపేస్తున్నారు ఫ్రెండ్స్. అందరూ ఊపుతున్నారుగా బాగోదు మేము కూడా ఇలా ఊపాలని చెప్పి వాళ్ళ ఆటలన్నీ ఆపుకొని వచ్చి వాళ్ళు కూడా ఒక 2 నిమిషాల పాటు ఊపేశారు. అండ్ నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి మా అత్తగారు వాళ్ళ తమ్ముడు పిల్లలు అనమాట వీళ్ళిద్దరూ. అండ్ వీళ్ళు కూడా ఒకసారి బాబుకు బ్లెస్సింగ్స్ అనేది ఇచ్చేసారు. ఇంకా ఫైనల్గా నేను వచ్చేసానండి. వాడైతే అసలు ఎట్టా చూస్తున్నాడు, నాకైతే ఎంత ముద్దొచ్చేస్తున్నాడు అసలు బాబుని చూస్తుంటే, నా దిష్టే తగిలేట్టుంది బాబుకు కూడా. సో బాబు కూడా చక్కగా అందరి చేతుల్లోకి వెళ్ళాడు, ఏ మాత్రం ఏడవకుండా. అండ్ వాడికి నిద్ర వస్తున్నట్టుంది, ఆవలిస్తున్నాడు బాగా, ఎప్పుడు వదిలిపెట్టేస్తే పడుకుందా అని చెప్పి చూస్తున్నాడు. సో మా అమ్మాయి కూడా వచ్చి చక్కగా బాబు చాలా క్యూట్గా ఉన్నాడు మమ్మీ, చిన్నప్పుడు మేము కూడా ఇట్లాగే ఉన్నామా అని చెప్పి అడిగి చక్కగా బాబుకి అయితే సరదాగా ఆడుకుంటుంది. మా పాప కూడా పిల్లలంటే చాలా ఇష్టం అండి, వాళ్ళ తమ్ముళ్ళతో కూడా బాగా ఆడుకుంటుంది.
అండ్ అలాగే ఫైనల్గా అయితే మేము చాలా అయితే చాలా ఎంజాయ్ చేసామండి. ఇట్లాంటి ఎంజాయ్మెంట్స్ అన్నీ కూడా మనం ఏమాత్రం వదులుకోకూడదు. అండ్ సంతోషం అనేది ఎప్పుడు రాదు, మనకి టైం ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి, అంతా కూడా టైం లేనప్పుడు మనం ఏం చేయలేము. అండ్ మా పాప బాబుని చక్కగా ఒళ్ళో వేసుకొని ఎప్పటి నుంచో అడుగుతుంది, బాబును ఒకసారి ఈ మమ్మీ ఈ మమ్మీ అని చెప్పి. చిన్నపిల్లలు కదా మొద్దులేమన్నాను, సరే బెక్క మొహం పెట్టిందని చెప్పి బాబునైతే ఒకసారి చేతిలోకి ఇచ్చాను అనమాట. అండ్ ఈయన వచ్చి మా మామయ్య గారు. మా మామయ్య గారు వచ్చే టయానికి బాబు అనేది నిద్రపోతున్నాడు, మంచి నిద్రలో ఉన్నాడు. దాని నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈవిడ మా అత్తగారు అనమాట. ఈ బాబు మునిమనవడు అవుతాడు. మునిమనవడు చూసుకుని మా అత్తగారు తెగ మురిసిపోతున్నారు. వాళ్ళ కొడుకుల పిల్లల్ని చూసుకుని మురిసిపోయారు, ఇప్పుడు ముని మనవని చూసుకుని మురిసిపోతున్నారండి. సో ఎట్లయినా పెద్దవాళ్ళకి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే వాళ్ళకి ఆ సంతోషం అనేది వేరండి. సో ఈ సంతోషం అనేది వాళ్ళ ముఖంలో అట్లాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికేమో మా హస్బెండ్ అండి. ఈయన వచ్చేసేటప్పటికి మా హస్బెండ్ అయితే అసలు మా పిల్లల్ని అయితే అసలు ఆయన ఆడించలేదు ఎత్తుకొని, భయం ఆయనకి చిన్నపిల్లల్ని ఎత్తుకోవాలంటే. కానీ బాబుని అయితే ఎత్తుకొని ఒక 2 నిమిషాల పాటు ఆడించుకున్నాడు ఆయన. అండ్ ఫైనల్గా బాబు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ అట్లాగే కుటుంబ సభ్యులందరికీ కూడా మన యొక్క బ్లెస్సింగ్స్ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching my videos.